Hi hello welcome back to my channel Soujanya Arvind vlogs. ఈరోజు ఏంటంటే మీకు కనిపిస్తుంది కదా మామిడికాయలు, మామిడికాయ పచ్చడి పెడుతుంది మా అమ్మనైతే. నిజంగా సమ్మర్ వచ్చిందంటే అందరికీ ఇది ఒక పని అయితే తప్పకుండా ఉంటుంది. ఎవరింట్లో అయినా కానీ మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలి పెట్టుకోవాలి పెట్టుకోవాలనే అదే ఆరాటం కొద్దీ ఉంటారు. సో మా అమ్మ కూడా మామిడికాయ పచ్చడి పెట్టబోతుంది అన్నట్టు ఈరోజు. అయితే ఇది మేము మామిడికాయలు కొన్నవి కాదు, మా చెట్టువి కాసినవే, మా నాన్నమ్మ వాళ్ళ చెట్టువి అన్నట్టు. మొత్తం 100 కాయలు వెళ్ళినాయి అన్నట్టు. దీంట్లో మా పిన్ని వాళ్ళకి మాకు సరిపడా అయినాయి కాబట్టి దీంట్లో నాకు ఇంకా పాలు అన్నట్టు నాకైతే 25 కాయలు అయితే పెట్టేసింది మా అమ్మనైతే పచ్చడి సపరేట్గా నాకు నచ్చినట్టుగా పెట్టింది. ఇవైతే ఇప్పుడు ప్రస్తుతానికి కట్ చేసేటి ఏంటి అంటే మా అమ్మ వాళ్ళకి పచ్చడి మంచిగా ఉంది కదా కత్తిపీట, దీంతో కట్ చేస్తారన్నట్టు. నిజంగా మామిడికాయ పచ్చడి అంటే ఎవరికైనా నోరు ఊరిపోతుందండి. ఎందులో అయినా మన పప్పులో తినేటప్పుడు కానీ దేంట్లోనైనా కానీ వేడి వేడిగా అన్నంలో అయినా కానీ చాలా బాగుంటుంది మామిడికాయ పచ్చడి. వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి ఇంత వేసుకొని కాసింత నెయ్యి పోసుకొని తింటూ ఉంటే ఆహా, దానికున్నంత రుచి ఇంకెక్కడ ఉండదనుకోండి. ఈ చికెన్లు మటన్లు దేనికి పనికిరావు అంతేనండి. ఇంకా పప్పులో అయితే చాలా బాగుంటుంది. మనం పలచటి పప్పు చేసుకుంటాము కదా, అందులో అయితే ఎక్సలెంట్ ఉంటుంది. అంటే నేను ఎప్పుడైనా కానీ అందులోనే తింటాను. ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు ఉన్నా లేకున్నా వండుకున్నా వండుకోకపోయినా కానీ ఒక పూటనైనా ఆవకాయ పచ్చడితో తినాలని అనిపిస్తుంది నాకైతే. నేను తింటూ ఉంటాను, నాకు చాలా ఇష్టం ఆవకాయ పచ్చడి అంటే. కొంతమంది ఏంటంటే ఆవకాయ పచ్చడి అంటారు, మనం తెలంగాణ భాషలో మామిడికాయ పచ్చడి అంటాము, తొక్కు అంటాము. సో ఇందులో అన్నీ వస్తాయి ఉంటాయి, ఓకేనా. ఇప్పుడైతే మా అమ్మనైతే అన్నీ కట్ చేసింది, ఇలా చిన్న చిన్న వక్కలుగా కట్ చేస్తూ. మేము అసలు నేను ఏదైనా హెల్ప్ చేస్తామని అనుకుంటే అసలు ఏ పని చేయలేదు మా అమ్మ. అందుకే నేను ఒక వీడియో తీసుకుంటానే అంటే సరే తీసుకో అన్నట్టుగా చెప్తే నేను ఒక వీడియో అయితే తీసుకుంటున్నానైతే. ఇలా అయితే కట్ చేసింది. ఇది కట్ చేస్తే దీంట్లో ఉన్న పిక్క అంతా దేని దానికి విడిపోతాయి అన్నట్టు. అంత కట్ చేస్తూ ఉంటేనే అవి కట్ అయిపోయి దేనికి దానికి విడిపోయి ఇలా ఉంటాయి అన్నట్టు. ఇలా అయితే కట్ చేసింది అమ్మనైతే చిన్న చిన్న వక్కలుగా భలే కట్ చేస్తుంది. కానీ ఇందులో ఏదన్నా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ లేనిది మనం ఏ పని కూడా చేయొద్దు. ఎందుకంటే ఇది వాళ్ళకి అలవాటు కాబట్టి సాఫీగా అంటే మంచిగా చేయగలుగుతున్నారు, ఫాస్ట్గా చేయగలుగుతున్నారు. మనమైతే మన ఏలు కట్టేది తెలియదు, ఏం కట్టేది తెలియదు, అట్లా ఉంటుంది. కానీ ఏదైనా పని చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి చేస్తే మంచిది. సో ఇదైతే కట్ అయిపోయింది, ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి అన్నట్టు. ఇలా అయితే కట్ చేసింది. ఇంకా ఇంకా ఇందులో జీడి మన ఉంటాయి కదా మామిడికాయ పిక్క లాంటిది, అది మాత్రము మెల్లమెల్లగా అన్నీ తీసేస్తూ ఇలా అయితే పెట్టేసింది అన్నట్టు. చూడండి, ఒక్కొక్కటిగా చూసుకుంటూ పెట్టేసింది. ఎందుకంటే అవి రావద్దు కదా, వస్తే వాటి టేస్ట్ అనేది మారిపోతుంది, అంత బాగుండదు, తినడానికి కూడా మంచిగా అనిపించదు. అందుకే చూస్తూ ఒక్కొక్కటి అందులో వేసేస్తూ ఇందులో అయితే వేసేసింది. కానీ చాలా పని ఇదే మామిడికాయ పచ్చడి పెట్టడం అంటే చాలా పెద్ద పని అన్నట్టు. వక్కలు అంటే మన మామిడికాయలు తెంపాలి, వాటిని నీట్గా కడుక్కోవాలి, కడిగిన వాటిని మంచిగా శుభ్రంగా మళ్ళా నీటి పదన లేకుండా మళ్ళా మంచిగా నీట్గా తుడుచుకోవాలన్నట్టు. అవి ఆరినాక ఇలా కట్ చేసుకొని మళ్ళీ కట్ చేసిన వాటిని మళ్ళీ ఈ పిక్కలు లేకుండా చూసుకొని మళ్ళీ వేరు చేసి దీంట్లో ఉప్పు కారం అన్నీ వేసి, ఓ ఇది పెద్ద తంట అనుకోవచ్చు, కానీ ఇక మనకు కావాల్సిందని అనుకుంటే తప్పదు కదా. అండ్ మీకు కూడా మామిడికాయ పచ్చళ్ళు ఇంకేమైనా పచ్చళ్ళు ఇష్టమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నాకైతే ఈ మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టము. ఇలా కాకుండా మనం తురుముతూ చేసుకుంటాం కదా, అలా అయితే నాకు చాలా ఇష్టం. అందులో అయితే ఇలాంటివి ఏది అడ్డు ఉండదు, ఈ పిక్క లాంటివి ఏమి అడ్డు ఉండవు కాబట్టి మంచిగా ఉంటుంది. అదైతే కట్ చేసింది అయితే ఇలా చేస్తూ పాపం మా అమ్మ కష్టపడి ఇంత చేసేసుకున్నది, నీట్గా అయితే చేసేసుకున్నదండి. మీ అమ్మ వాళ్ళు కూడా ఇంతేనా? ఏ పచ్చళ్ళు పెట్టినా కానీ సగం సగం మీకు సగం మాకు అన్నట్టుగానే చేస్తూ ఉంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. మా అమ్మనైతే ప్రతిదీ ఏది చేసినా కానీ ఇంత కారం పొడి కూడా మాకే పంపిస్తుంది అన్నట్టు, సగం మీకు సగం మాకు అన్నట్టుగా చేస్తూ ఉంటుంది. మీ వాయిస్ ఏంది ఇట్లా ఉందని మీరు అనుకోవచ్చు, కానీ ఇంటికి వచ్చాను కదా, ఇక్కడ వాటర్కి మళ్ళా ఎండాకాలం కాబట్టి కూల్ కూల్ వాటర్ తాగేసరికి ఏంది అంటే గొంతు పట్టేసింది, అట్లా ఉంది ఇప్పుడు మన వాయిస్. అంటే కొంచెం ఏమనుకోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే please subscribe my channel also, ఓకేనా? ఇప్పుడైతే మా అమ్మనైతే అన్ని కొలత ప్రకారంగా తీసుకొచ్చుకున్నది అన్నట్టు. ఇవైతే ఎన్ని కేజెస్ ఉన్నాయో తెలియదు, నేను మర్చిపోయాను అసలు. పక్కనే షాప్ కాబట్టి వెళ్ళి ఎన్ని కేజెస్ ఉన్నాయో చూసుకొని వచ్చి మళ్ళీ దీంట్లో ఉప్పు కలుపుతుంది అన్నట్టు. మళ్ళీ దీనికో డౌట్, దీంట్లో ఇంకేమైనా ఉన్నాయా అని మళ్ళీ ఎతుకుతుంది. ఏదైనా చేస్తే మా అమ్మ ఏదైనా నీట్గా చేస్తుంది అన్నట్టు. ఇప్పుడైతే ఉప్పు అయితే కలపబోతున్నది దీంట్లో అయితే. కారపొడి అయితే ఇప్పుడే కలపది. ఇదేంటంటే ఉప్పు యావకాయ కలిపి ఒక డబ్బాలో వేస్తే ఇదేంటంటే కొంచెం మన ఊరుతుంది అని అంటారు కదా, పచ్చడ ఊరితేనే మంచిగా ఉంటుంది అని అంటారు కదా. సో ఇది అలా ఊరాలని అంటూ ఊరితే దాంట్లో తర్వాత ఉప్పు, దాంట్లో ఇంకా ఆవపొడి ఏదో ఏదో వేస్తూ ఉంటారు. నేను ప్రాసెస్ ఏంటో మేమేం చూడలేదు కాబట్టి కొద్ది కొద్దిగా అక్కడక్కడ వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇందులో ఏంటంటే మా అమ్మ తను చేసిన పచ్చడిలో వాళ్ళకి కావాల్సిన పచ్చళ్ళనేమో ఉప్పు వేసి అలా డబ్బాలో వేసి పెట్టేసింది. కానీ నాకు మాత్రం అప్పటికప్పుడు అన్నీ కలిపేసి ఇచ్చేసింది. ఎందుకంటే ఈ కాయలు మగ్గాలి, ఊరాలి అని అంటే చాలా టైం పడుతుంది కాబట్టి నాకైతే అప్పటికప్పుడు కలిపేసి ఇచ్చేసింది అన్నట్టు. తర్వాతనైనా ఊరితే చాలా బాగుంటుందని, నాకు తెలియదు కదా ఇట్లా పెట్టుకోవడం అని అన్నీ కలిపేసి నాకు ఇచ్చేసింది. ఇప్పుడు తనకైతే మాత్రం ఉప్పు ఆవకాయలు ఇట్లా కలిపేసి ఒక డబ్బాలో అయితే వేసేసుకుంటుంది ఇప్పుడైతే. కానీ ఇది చాలా పెద్ద పని, అన్ని కొలతలతో చేసుకోవాలన్నట్టు. ఏ కొలత కొంచెం అటు ఇటు అయినా కానీ పచ్చడి మాత్రం బాగుండదు. అన్ని కొలతతోని వేసుకుంటే బాగుంటుంది. నీ పచ్చడి మాత్రము పెట్టాలంటే ఎవరితోనైనా పెద్దవాళ్ళు ఉంటేనే పెట్టగలగాలి. ఎందుకంటే ఏదో ఒకటి మిస్ అయినా కానీ పచ్చడి టేస్ట్ మాత్రం వేరేగా ఉంటుంది. ఎందుకంటే ఇది చాలాసార్లు నేను చూశాను. అందుకే మనం ఇంత సాహసం చేయలేం కాబట్టి మా అమ్మతోనైతే ఈ పచ్చడి అయితే పెట్టిస్తున్నాను. ఇవి మా నాన్నమ్మ ఇచ్చిన కాయలు అన్నట్టు. పాపం వాళ్ళ చెట్టుకైతే చాలా మామిడికాయలు ఉన్నాయి. ఇంకా 100 కాయలు తెంపినా కానీ ఇంకా చాలా ఉన్నాయి మామిడికాయలు అయితే. అవి తర్వాత పెట్టుకుందాం అన్నట్టుగా కొన్ని కాయలు తెంపేసిర్రు, కొన్ని కాయలు అలాగే చెట్టుకే ఉండిపోయినాయి. కానీ మామిడికాయ గుర్తుకొచ్చినప్పుడల్లా నాకైతే అవి ఒక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఉప్పు కారం వేసుకొని తింటూ ఉంటారు కదా, ఆహా! అవైతే నేను ఈ సమ్మర్ అంతా అక్కడ ఉన్నప్పుడైతే ఇలాగే తిన్నా నేనైతే. నాకు చాలా ఇష్టం అట్లా తినడము. ఇంకా కొంతమంది ఏంటి అంటే ఇప్పుడు పచ్చడి పెట్టిన తర్వాత అన్నీ ఉప్పు కారం అన్నీ వేసేసిన తర్వాత అన్నీ ఒక డబ్బాలో వేసేసిన తర్వాత మిగిలిన దాంట్తోని కొద్దిగా రైస్ వేసుకొని తింటూ ఉంటారు చూడు, ఆహా! అది కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫస్ట్ టేస్ట్ అది వేరే అనిపిస్తుంది. ఫస్ట్ ఏమో పుల్ల పుల్లగా అలా అలా అనిపిస్తుంది. తర్వాత అది మంచిగా అయిన తర్వాత అది వేరే టేస్ట్ అనిపిస్తుంది అన్నట్టు. చాలా బాగుంటుంది. మా ఇంట్లోనైతే పచ్చళ్ళు అయితే ఎక్కువగా ఒడుస్తుంది. నేనైతే ఎప్పుడు పచ్చళ్ళ మీదనే ఉంటాను. నేను ఎక్కువ కర్రీస్ తినను. సహజంగా పచ్చళ్ళే ఎక్కువ తింటూ ఉంటాను. మామిడికాయ పచ్చడి అని, టమాటా పచ్చడి అని, ఇంకా చాలా ఇష్టం నాకు పచ్చళ్ళు అంటే. పచ్చడి లేనిది అసలు పప్పు కూడా నేను వట్టిగా తినను. పచ్చడి వేసుకొని పప్పు వేసుకొని తింటూ ఉంటాను. ఇక ఇది మాత్రం నా కోసం చేస్తూ ఉంటుంది. ఇది ఈ తురిమేసి చిన్న చిన్న వక్కలుగా చాకుతోని కట్ చేసి అవి ఇందులో ఇలా కోస్తుంది అన్నట్టు. ఆ పిక్క ఒకటి తీసేసి మిగతా అన్ని ఇట్లా తురుముకుంటూ ఇలా కట్ చేస్తూ తీస్తుంది అన్నట్టు. ఇలా అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. తొందరగా పచ్చడి అవుతుంది, మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు.
అది కూడా బాగుంటుంది, కానీ ఆ ప్రాసెస్ అవ్వడానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఇది తొందరగా ఊరుతుంది అన్నట్టు మంచిగా అనిపిస్తుంది పచ్చడినైతే. ఇది సపరేట్గా నా కోసం చేస్తూ ఉంది పచ్చడి అయితే. ఇంకా మా అమ్మనైతే టమాటా పచ్చడి ఇంకా బాగా పెడుతుంది అన్నట్టు. టమాటా పచ్చడి, నిమ్మకాయ పచ్చడి అన్నీ మాకు అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ ఊర్లో కాబట్టి అన్నీ దొరుకుతాయి. ఫైనల్గా నాకైతే ఇలా చేసింది కదా, అప్పుడే కారం కలిపేసింది, ఉప్పు కలిపేసింది, ఇంకేదో పొడి లాంటిది ఉంటుంది కదా, ఆ పొడి కూడా కలిపేసింది. అసలు నేను ఏం చూడలేదు, డైరెక్ట్గా వచ్చి వీడియో తీసేసినాను. అప్పుడు అడిగినా కానీ అంత గుర్తు లేకుండే. ఇది చాలా రోజులకు అసలు వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నా, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది అయింది. ఇక్కడ అల్లరికి, పక్కన టీవీ సౌండ్లకి చాలా ఇబ్బంది అయింది, అందుకే ఇవ్వలేకపోయినా. అందుకే ఇన్ని రోజులకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా దీనికైతే. సహజంగా ఇది ఎప్పుడంటే ఒక 20 డేస్ అవుతుంది అనుకుంటా ఈ పచ్చడి పెట్టి, చాలా డేస్ అవుతుంది ఇది పెట్టయితే. కానీ వీడియో అయితే ఇంత లేటుగా వచ్చింది. ఫైనల్గా అయితే ఇట్లా చేస్తూ ఉంటే మా చిన్న పాప డోర్ వేయడం తీయడం వేయడం తీయడం ఇదే పని అయింది. ఇక ఇందులో నూనె అంటే పోపు వేస్తారు కదా, పోపు వేసేసరికి అయింది ఈ కలర్ వచ్చేసింది అన్నట్టు. ఇక ఇందులో అయితే మొత్తం మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా మంచిగా కలిపేసింది అన్నట్టు. చూస్తుంటేనైతే నిజంగా చాలా నోరూరిపోయింది అన్నట్టు. ఎంత కలర్ఫుల్గా ఉందంటే అంత కలర్ఫుల్గా ఉంది. చూస్తూ ఉంటే చాలా నోరూరుతుంది కదా మీకు కూడాను కదా. మొత్తానికైతే ఇగో ఇందులో అయితే మంచిగా కలిపేసి ఇగో నాకైతే ఒక సపరేట్గా ఒక డబ్బా తీసుకొచ్చి ఇందులో అయితే పెట్టేసింది. మామూలుగా అయితే పచ్చళ్ళు ఏంటంటే మామూలుగా అయితే వేరే ఉంటాయి కదా, వాటిని ఏమంటారు జాడీలో దేంటో అంటారు కదా, అందులో పెట్టేస్తూ ఉంటారు. కానీ నేను ట్రావెల్ చేస్తాను కాబట్టి, నేను ఇప్పుడు వెళ్తా కాబట్టి నాకైతే ఈ బాక్స్లో ప్లాస్టిక్ బాక్స్లో అయితే పెట్టేసింది. నిజంగా ఇగో చూడండి, ఇలా అయితే ఫైనల్గా లుక్ అయితే ఇట్లా వచ్చేసింది. మంచిగా అనిపించింది నాకైతే. ఇక బస్సులో వెళ్ళడానికి కూడా నో ఇబ్బంది, ఏ ఇబ్బంది ఉండకుండా ఇలా క్యారీ చేసుకోవడానికి మంచిగా ఇచ్చింది అన్నట్టు ఒక డబ్బాలో పెట్టి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel.